తాతయ్య, శివుడు గుడిలో ఈ నంది విగ్రహం ఎందుకు ఎప్పుడూ శివుడికి ఎదురుగా ఉంటుంది? అది శివుడికి వాహనం ఎలా అయింది?
చాలా మంచి ప్రశ్న అడిగావు నాయనా. దీని వెనుక ఒక అందమైన కథ ఉంది. పూర్వం శీలాధుడు అనే గొప్ప మహర్షి ఉండేవారు. ఆయనకు సంతానం లేదు. అందుకే శివుడి కోసం చాలా కాలం తపస్సు చేశారు.
ఆ తరువాత ఏం జరిగింది తాతయ్యా? శివుడు వచ్చాడా?
అవును, శివుడు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యారు. శీలాదుడు తనకొక కొడుకు కావాలని అడిగాడు. శివుడు తన అంశతో ఒక కొడుకు పుడతాడని వరం ఇచ్చారు. అలా శీలాదుడికి నంది అనే ఒక అద్భుతమైన బాలుడు పుట్టాడు. నంది చిన్నప్పటినుంచి శివుడిని ఎంతగానో ఆరాధించేవాడు.
నంది ఆరాధన చూసి శివుడు సంతోషించలేదా?
సంతోషించారు నాయనా. కాని శివుడు నంది భక్తిని పరీక్షించాలనుకున్నారు. ఒకరోజు వృద్ధుడి వేషంలో శీలాదుడి ఆశ్రమానికి వచ్చారు. నంది ఆ వృద్ధుడిని చాలా గౌరవించి అతనికి కావలసిన సపర్యలు అన్నీ చేశాడు. నంది మంచి మనసు, నిజమైన భక్తి చూసి శివుడు చాలా మురిసిపోయాడు.
అప్పుడు శివుడు నందికి తన నిజరూపం చూపించాడా?
అవును, శివుడు తన నిజరూపంలో ప్రత్యక్షమై, నీ భక్తి నిజమైనది, నీకు ఒక వరమిస్తాను, ఏమి కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు నంది ఏమీ అడగలేదు. కేవలం ప్రభూ, నేను ఎల్లప్పుడూ మీతోనే ఉండాలి అని కోరాడు.
వామ్మో, ఎంత గొప్ప కోరిక! ఆ తర్వాత శివుడు ఏం చేశారు?
నంది నిస్వార్థ భక్తికి శివుడు ఎంతో సంతోషించారు. నువ్వు ఇప్పుడు నా వాహనమవుతావు, ఎల్లప్పుడూ నా ముందుంటూ నా లోకానికి ద్వారపాలకుడిగా ఉంటావు అని చెప్పాడు. అలా నంది శివుడిని తన భుజాలపై మోస్తూ తనతో కైలాసంలో ఎప్పుడూ ఉండే భాగ్యం పొందాడు. అందుకే మనం శివాలయంలో ఎప్పుడూ నంది విగ్రహాన్ని ముందు చూస్తాం.
ఓం నమః శివాయ.